పోలీసు బాగున్నారు. ఎందుకు ఏ సార్ పోలీస్ బందోబస్తు బాగా చేసింది. అబ్బా
ఎంతమంది
ముగ్గురే
మీతో ఆఫీసు?
ఏం సంగతే, దూరం దూరం ఉంటాను. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అరాచకాలను ఒకసారి మీరు అందరూ కూడా కనిపెట్టాలి. ప్రెస్ మీడియా వాళ్ళను కూడా, యూట్యూబ్కు సంబంధించిన వాళ్ళను కూడా, చిన్న చిన్న టీవీ వాళ్ళను కూడా బెదిరింపి అరాచకాలు చేసి లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. గత పదేళ్ల లోపల ఎక్కడైనా ఇటువంటి అరాచకాలు జరిగాయా అనేది ఒకసారి రివ్యూ చేసుకోవాలి ప్రజలందరూ కూడా. ముఖ్యంగా గిరిజనుల మీద కూడా దాడులు, కొడంగల్ నియోజకవర్గంలో లక్షల సంఘటనలు చూశారు. చాలా మందిని జైలుకు పంపించారు అక్రమ కేసులు పెట్టి. అంటే ఎంత అరాచకాలు చేస్తున్నదో ఒక్కసారి సరే మా మీద చేయండి, మేము దేనికైనా ఎదుర్కొందానికి సిద్ధంగా ఉన్నాం. హరీష్ రావు మీద ఎంబడిపడ్డారు, కేటీఆర్ గారు ఎంబడిపడ్డారు, నా మీద ఏదో తోడాలని ప్రయత్నం చేసింది, ఎక్కడ దొరకలేవు వాళ్ళకు. మేము ఎదుర్కొంటాం. కానీ అమాయక ప్రజల మీద కేసులు పెట్టి జైలు తోలిన సంఘటన ఒక్కొక్కసారి మనం విశ్లేషణ చేసుకోవాలి. నేను నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉన్నది, కానీ ఇంత దుర్మార్గ పరిపాలన ఎక్కడ కూడా చూడలే. రేవంత్ రెడ్డి గుణం ఎరికైనా క్యారెక్టర్ ఎరికే అన్ని కక్ష సాధింపు. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత అయినా మారుతావని అనుకున్నా. నా ఎంబడి తిరిగేటప్పుడు నేను మాట్లాడేది ఇట్లా తప్పులు చేయొద్దు, అది చేయొద్దు అంటే దయనా నీ తిరుగుంటా నడవదని. కానీ ఇంత ఘోరమైన పరిపాలన ఎప్పుడు కూడా చూడలే. ఇవాళ చూశారు పాలకుర్తిలో కొండాపురంలో ఒక సీనియర్ యువకుని, ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, భార్య వస్తలేదని పోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోలీస్ స్టేషన్లో వేసి కొట్టించారు. దాని ఇంతవరకు ఆయన పోలీస్ స్టేషన్ ముద్దటినే పెట్రోల్ పోసుకొని కాల్చుకొని చనిపోయాడు. డెత్ స్టేట్మెంట్లో కూడా ఇచ్చాడు. తొర్రూరులో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో పెట్టాడు యువకుడు, ఎస్టీ అబ్బాయి. అంటే మాకు మేము కాంగ్రెస్ పార్టీ కోసం ఇంత కష్టపడ్డాం, కాంగ్రెస్ పార్టీ అరాచకాల పరిపాలన అని సోషల్ మీడియాలో పెడితే ఒక రెండు రోజులు పోలీస్ స్టేషన్ వేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు కొట్టించారు.
తిరుగుతుందన్న.
కొట్టించి బెదిరించి మళ్ళీ పోలీస్ స్టేషన్లో పిటిషన్ పెడితే విత్డ్రా చేసుకున్నాం. అన్ని తన్నులు ఎన్ని ప్రెస్ మీడియా వాళ్ళందరూ కూడా దెబ్బలు చూశారు, మళ్ళీ బెదిరించారు. ఒక్కొక్క సంఘటన మనం చూస్తే ఇవాళ ఆర్జీటీవీ రాజ్ కుమార్ పేద కుటుంబంలో పుట్టాడు. ఇద్దరు అన్నదమ్ములు కష్టపడి ఒక పైకి వచ్చి చిన్న సోషల్ మీడియా ద్వారా, యూట్యూబ్ ద్వారా టీవీ పెట్టుకుని నడిపిస్తారు. ఆయన కాంగ్రెస్ పార్టీ మన ఎలక్షన్లలో ఇద్దరు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా వర్ధన్నపేటలో తండలో వాళ్ళు ఓపెన్గా కాంగ్రెస్ చేసిండ్రు. ఏ తండలో పోయి ఎవరు అడిగినా చెప్తారు కాంగ్రెస్ పార్టీ చేసిండ్రు. కానీ ప్రజల అభిప్రాయం మేర వాళ్ళు నడుచుకుంటున్నారు. వాళ్ళు ఒక సోషల్ మీడియాలో ఒక యూట్యూబ్ పెట్టినా, ఛానల్ పెట్టినా ప్రజల అభిప్రాయాలు ప్రజల దృష్టికి తీసుకుపోవాలని ప్రజల అభిప్రాయాలన్నీ తీసుకొని రేవంత్ రెడ్డి పరిపాలన అరాచకమైన పరిపాలన ఘోరంగా విఫలమైంది అనేది ప్రజల అభిప్రాయం ప్రజలకు తెలుపుతారు. అంటే నీ కాంగ్రెస్ పార్టీ చేసిన వాళ్ళు, నీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలనే నువ్వు పోలీస్ స్టేషన్ వేసి కొట్టడం, యూట్యూబ్ ఛానల్ పెట్టిన ఆయనను విపరీతంగా కొట్టియటం ఎంత ఘోరం ఒక్కసారి మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇంత ఘోరమైన పరిపాలన నేను ఎప్పుడు కూడా చూడలేదు. నేను ప్రెస్ మీడియా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తాను, వాస్తవాలు మీరు మా ప్రభుత్వం పరిపాలించినప్పుడు నా మీద ఎన్ని సోషల్ మీడియాలో పెట్టారు ఒక్కసారి. మా ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేను వాళ్ళ అత్తను నేను జైలు వేస్తానని, నా మీద అక్రమ కేసులు పెడతానని ఏడ్చి బొబ్బలు పెట్టి నా మీద అరాచకం చేసి గెలిచింది. నేను ఎప్పుడన్నా పట్టించుకున్నానా? నా మీద ఎన్ని పెట్టాలనో అన్ని పెట్టింది సోషల్ మీడియాలో. కేసీఆర్ గారి మీద ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా పెట్టారు, మేము ఎక్కడ కూడా పట్టించుకోలేదు. కానీ ప్రజల అభిప్రాయం ప్రెస్ మీడియా వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు చెప్తే తప్పేంది? రైతులు చెప్తారు అరాచక పాలన, ఇంత ఘోరమైన పరిపాలన చూడలే, మాకు ఇది ఇస్తా అది ఇస్తా అని మోసం చేసి అధికారంకి వచ్చాడు మహిళలు చెప్తున్నారు. ఎప్పుడైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెప్పాలంటే నాకు ఏదైనా స్కీమ్ వస్తుంది అని చెప్పరు, మనసులో పెట్టుకుంటారు, టైం వచ్చినప్పుడు చూస్తారు. కానీ ఈ రేవంత్ రెడ్డి పరిపాలన ఏమన్నా కానీ అని ప్రజలు బయటపడి చెప్తారు. ఇవాళ మహిళలు చెప్తున్నారు, యువకులు చెప్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు నువ్వు ఇచ్చిన గ్యారంటీలన్నీ కూడా మోసం చేశావే, రుణమాఫీ సరిగ్గా కాలే, మళ్ళా రైతు బంధు అని పేరు చెప్పావు, సంవత్సరం ఎగ్గొట్టింది, పదిహేను వేలు ఇస్తా అని వెయ్యి ఇస్తాను, సంవత్సరం ఎగ్గొట్టింది ఏం కావాలి? రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తా అంటే మహిళలు మోసపడి ఓటేసింది. పెళ్ళిళ్ళు చేసుకోకుండా మా గవర్నమెంట్ వచ్చినగా చేసుకుంటే తులం బంగారం అంటే ఇరవై ఐదు వందల రూపాయలు మహిళల కంటే ఎన్ని తీర్ల మోసాలు చేసిందా? దయచేసి ఈ అరాచక పాలన బంద్ చేయి. పోలీసు వాళ్ళను బెదిరించి వాళ్ళతో బెదిరించి అక్రమ కేసులు పెట్టుడు బంద్ చేయాలి ఇమ్మీడియట్లీ. నేను రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైనా బంధు పెట్టు. బంధు పెట్టకపోతే మేము మేం బజార్ల ధర్నాలైనా రాస్తారోకలు చేస్తాం. ఇది గిరిజనుల మీద దాడి.
లంబాడి పిల్లల మీద దాడి, ఇప్పటికైనా కేసు విత్డ్రా చేసుకో, విత్డ్రా చేసుకొని క్షమాపణ చెప్పవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.